ఒకసారి పరమశివుడు పార్వతీదేవితో, ఈ లోకంలో కోరికలు, నివాసం, ఆహారం అన్నీ మాయే, ఆత్మకు భోజనం అంటూ అవసరం లేదు అని మాట్లాడుతుండగా పార్వతీదేవికి కోపం వచ్చి శివుడికి మరియు ప్రపంచానికి ఆహారం యొక్క నిజమైన విలువను నేర్పించాలని అనుకుంటుంది. అప్పుడు పార్వతీదేవి తనతో పాటు అన్ని రకాల ఆహార ధాన్యాలను తీసుకుని అదృశ్యమైపోతుంది. జగన్మాత లేకపోవడంతో భూమిపైన తీవ్రమైన కరువు వచ్చి పొలాలన్నీ బీడుగా మారాయి. నదులు, చెరువులన్నీ ఎండిపోయాయి. భయంకరమైన ఆకలి ముల్లోకాలలో విలయ తాండవం చేస్తుంది. తన తప్పును తెలుసుకున్న శివుడు ఆహారం కోసం భిక్షాటన చేస్తూ భూమిపై తిరుగుతాడు. ఎక్కడికి వెళ్లినా ఆయనకు ఆకలి తప్ప మరేమీ దొరకలేదు. పశ్చాత్తాప పడుతూ చివరికి శివుడు పవిత్ర నగరమైన కాశీకి చేరుకుంటాడు. అక్కడ ఆయన ఒక తేజోవంతమైన స్త్రీమూర్తిని చూస్తాడు. ఆమె ఆకలితో ఉన్న వారందరికీ ఆహారాన్ని పంచుతోంది. ఆ స్త్రీ మరెవరో కాదు, పార్వతీదేవి. స్వయంగా అమ్మయే అన్నపూర్ణాదేవి రూపంలో అక్కడ ఉండడం చూసిన శివుడు ఆమె దగ్గరికి వెళ్లి తన భిక్ష పాత్రను ఆమె ముందు ఉంచుతాడు. అన్నపూర్ణాదేవి చిరునవ్వుతో ఆయన పాత్రను ఆహారంతో నింపుతుంది. ఆహారాన్ని తినగానే శివుడి ఆకలి వెంటనే తీరుతుంది. అలా సమస్త విశ్వం యొక్క ఆకలి తీర్చడానికి అన్నపూర్ణాదేవి ఉద్భవించింది. అన్నపూర్ణాదేవి అవతారం గురించి నలుగురికి తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి.